Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
అమెరికాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెనాలికి చెందిన వెటర్నరీ డాక్టర్ మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యుల్లో విషాదం నెలకొంది. మృతదేహాన్ని ఇండియాకు తీసుకువచ్చేందుకు ప్రజాప్రతినిధులు స్పందించాలని వేడుకుంటున్నారు. తెనాలికి చెందిన జెట్టి హారిక వెటర్నరీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. అయితే అమెరికాలోని ఒకలాహోమా స్టేట్లో ఈరోజు ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మృతి చెందారు. దేవాదాయ శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగి జెట్టి శ్రీనివాసరావు నాగమణిల కుమార్తె హారిక గత ఏడాది ఆగస్టులో వెటర్నరీలో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. ఆమె మృతదేహాన్ని స్వస్థలానికి తెచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నారు. హారిక మరణ వార్త విని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఈరోజు ఉదయం కాలేజీ నుంచి వస్తుండగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్టు తమకు సమాచారం అందించారని తెలిపారు. కాగా ఈ విషయం తెలుసుకున్న తెనాలివాసి, గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించారు. ఏ సమస్య లేకుండా హారిక మృతదేహాన్ని ఆమె తల్లిదండ్రులకు అప్పగించాలని సూచనలు జారీ చేశారు. ఏమైనా సమస్యలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వంతో తాను మాట్లాడతానని హామీ ఇచ్చారు. అనంతరం హారిక తల్లి తండ్రులతో పెమ్మసాని ఫోన్లో మాట్లాడి ఓదార్చారు. మరోవైపు అమెరికా అధికారులతో మాట్లాడిన ఇండియన్ కమ్యూనిటీ నాయకులు హారిక మృతదేహాన్ని తల్లిదండ్రులకు అప్పగించే ప్రయత్నాలు మొదలుపెట్టారు.
మా చెల్లి జెట్టి హారిక ఎంఎస్ కోసం అని చెప్పేసి అమెరికా వెళ్ళింది లాస్ట్ ఇయర్ ఆగస్టు 2023లో. కరెక్ట్గా 11 నెలలు కూడా అవ్వట్లేదు. ఈ రోజు పొద్దున 9 గంటలకి చేసి మీ అమ్మాయి ఇంకా లేదు, చనిపోయిందని చెప్పారు. దయచేసి ప్రభుత్వాన్ని, మీడియా పెద్దల్ని, ప్రతి ఒక్కరిని కూడా మేము కోరేది ఏంటంటే చేతులెత్తి కోరుతున్నామండి. మా చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. కనీసం లోన్లు పెట్టి పంపించి ఏదో ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పేసి మా పెద్దల కోరిక మేరకు వెళ్ళింది. మా చెల్లి ఈ రోజు లేదనేసరికి ఎవరు కూడా మేము ఇంకా నమ్మలేకపోతున్నాం. నారా లోకేష్ గారు ట్విట్టర్ కూడా ఫాస్ట్గా స్పందిస్తారు. మీరు ఈ విషయంలో లోకేష్ అన్న మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇన్వాల్వ్మెంట్ తీసుకుని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, మీడియాలో ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తి కోరుతున్నాం సార్. మా చెల్లిని తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా మాకు వచ్చేట్టు చేయండి సార్. ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి క్షమాపణ ప్రార్థిస్తున్నాను sir. Nutrition and food and science లో మాస్టర్ చేస్తానికి వెళ్ళింది. రాత్రి మార్నింగ్ అక్కడ నుంచి కాల్ వచ్చింది, మామూలుగా ఇలా యాక్సిడెంట్ అయింది, 3 కార్స్ కొలైడ్ అయ్యి ఇలా ముగ్గురికి ఇంజురీ అయ్యి ఒకరు చనిపోయారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది ఎవరికి తెలియదు, బాడీ ఎక్కడ ఉందన్నది కూడా తెలియదు. మా చెల్లిని ఎట్లాగైనా తొందరగా తెనాలి అయితే నగర్ అండి మాది. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. అలాగలా మీరు కొంచెం చొరవ తీసుకుని ఈ విషయంలో స్పందించాల్సిందిగా కోరుతున్నాం. యూనివర్సిటీ వాళ్ళు కాల్ చేశారు సార్ పొద్దున, సెంట్రల్ ఓక్లహోమా స్టేట్, అక్కడ నుంచి కాల్ చేసి మామూలుగా ఇలా అయిందని చెప్పారు. అంతకు మించి మాకు అసలు ఇంకా ఏం తెలియదు సార్, ఇంకా కాంటాక్ట్ ఏం లేదు సార్. బంధువులు మా అన్నయ్య అక్కడే ఉంటారు సార్. మా అన్నయ్య వెళ్ళాడు, మా అన్నయ్య వెళ్ళినా సరే సోమవారం దాకా ఆ అమ్మాయిని చూపించము, ఇలా మండే నుంచి స్టార్ట్ అయిద్దని చెప్తున్నారంట, అని చెప్తున్నారంట.
ఫోన్ చేసి మీ పాప చనిపోయింది అని చెప్పారు. ఒక్లహోమా స్టేట్, అమెరికా, 2023 ఆగస్టు 6వ తారీఖు వెళ్ళారు. అక్కడ చదువుకుంటున్నారు. యాక్సిడెంట్ అయిందంట. ఆ మాటే చెప్పారు, నాకు ఇంకేం చెప్పలేదు. అక్కడ నుంచి చదువు ఆగస్టు 6వ తారీఖు వెళ్ళారు. మన కాలం ప్రకారం 9 గంటలకు ఫోన్ వచ్చింది సార్.
ప్రకారం ఉదయం 9
నాకు ఉదయం 9 గంటలకు వచ్చింది ఫోన్. అక్కడి నుంచే ప్రొఫెసర్ గారు అంటే చేశారు.
College professor.
ప్రభుత్వాన్ని మా పిల్లలే మాకు త్వరగా పంపితే అదే చాలండి మాకు.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.